Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
అందరికి నమస్కారం. ఈరోజు ఈ సభకు అధ్యక్షత వహిస్తున్న మీ అభిమాన నాయకులు, స్థానిక శాసనసభ్యులు శ్రీ మధుసూదన్ రెడ్డి గారు, మన ఈ కార్యక్రమం ఈరోజు ఇంతమంది ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమం ముఖ్య కారణం మన దేవరకద్ర నియోజకవర్గంలో దాదాపు పన్నెండు సబ్ స్టేషన్లు, ఒకటి one thirty two K V sub station sub station ఇప్పుడే ప్రారంభించుకొని, దాంతోపాటు ఇక్కడ కుట్టు మిషన్లు, సబ్ ట్రాన్స్ఫార్మర్ల ప్రోగ్రాం కూడా ఉంది. దానికి ముఖ్య అతిథిగా వచ్చేసిన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ భట్టి విక్రమార్క గారికి మనందరం ఒకసారి చప్పట్లు. ఈ కార్యక్రమంలో ఇంకొక ముఖ్య అతిథి జడ్చర్ల శాసనసభ్యులు అనిరుద్ రెడ్డి గారు, ఉబేదుల్లా కొత్వాల్ గారు, డిసిసిబి చైర్మన్ ఎస్పీ గారు, అందరు ఇక్కడికి వచ్చిన అమ్మలు అక్కలందరికీ, కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరికీ, పత్రికా మిత్రులందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటున్నాం. మనం నవంబర్ ముప్పై తారీఖు కంటే ముందు అప్పుడున్న తొమ్మిదిన్నర సంవత్సరాలు పాలించిన ఆ నియంత పాలన, అప్పుడున్న గత ప్రభుత్వంలో మనకు కాంగ్రెస్ పార్టీ వస్తే కరెంట్ ఉండదు, కాంగ్రెస్ పార్టీ వస్తే ధరని తీసేస్తారట, కాంగ్రెస్ పార్టీ వస్తే స్కీమ్లన్నీ ఇవ్వరంటే, మనందరం కాంగ్రెస్ పార్టీ వస్తేనే శ్రీరామ రక్ష, కాంగ్రెస్ పార్టీ వస్తేనే కరెంట్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తేనే సబ్స్టేషన్ వస్తాయి, కాంగ్రెస్ పార్టీ వస్తేనే one thirty two K V substation వస్తుంది, కాంగ్రెస్ పార్టీ వస్తేనే మహిళలకు రెండు వందల యూనిట్ల రూపాయలకి సిలిండర్ వస్తుంది. హైదరాబాద్లో హైదరాబాద్లో జూబ్లీహిల్స్ లో శ్రీమంతులు తినే సన్న బియ్యం కాంగ్రెస్ పార్టీ వస్తేనే వస్తుంది. కాబట్టి అట్లాంటి కార్యక్రమం చేసిన కాంగ్రెస్ పార్టీ వస్తుందని మీరందరూ ఆశీర్వదించి దీవించి కాంగ్రెస్ పార్టీని మళ్ళొకసారి పేరు పేరు నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ మధ్యకాలంలో ఈ మధ్యకాలంలో పడిపోతుంది, ఇంకోటి అవుతుంది, ఇంకోటి అవుతుంది, ఇంకోటి అయితే నడిచిండ్రు. ఈ మధ్యకాలంలో కొంతమంది వాళ్ళ ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చి వాళ్ళ ఇంట్లో ఆయన ఒక్కటి దేవుడు అంటే చుట్టుముట్టు దయ్యాలు ఉన్నాయని చెప్తున్నారు. ఆ దయ్యాలు మనం నవంబర్ ముప్పై తారీఖు నాడు మీరు దయ్యాలు తెలంగాణకు రాష్ట్రం పట్టిన దయ్యాలు కాంగ్రెస్ ఓటేసి మిమ్మల్ని తరిమి కొడతామని చెప్పి మనం ఆల్రెడీ తరిమి కొట్టాం. వాళ్ళ బిడ్డకి ఇప్పుడు గుర్తొస్తుంది ఆ దయ్యాల గురించి. మనందరం చెప్పినట్లే వాళ్ళ దయ్యాలని వాళ్ళ కుటుంబ సభ్యులే ఒప్పుకున్నారు. కాబట్టి రాబోయే రోజులలో ఆ దయ్యాలను మన గ్రామాలకు రానియకుండా చూసుకునే బాధ్యత మనందరిది కాంగ్రెస్. ఈ కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు మళ్ళొకసారి చెప్పుకుంటూ, రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ఎలక్షన్లు వచ్చినప్పుడు సర్పంచ్లు కానీ, ఎంపీటీసీలు కానీ, మిగతా ఏ వేదికలు వచ్చినా, ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మీరందరూ కాంగ్రెస్ పార్టీ పెట్టిన కార్యకర్తలను, కాంగ్రెస్ పార్టీ పెట్టిన లీడర్లు అందరినీ ఆశీర్వదించమని, దీవించమని. మనకి ఈరోజు దేవరకద్రకు వచ్చినప్పుడు ఈ కరెంటు శాఖతో పాటు అన్నకు ఆర్థిక శాఖ కూడా ఉంది. మనకి ఏ అవసరం ఉన్నా, ఎక్కడ రూపాయి అవసరం ఉన్నా డబ్బులు ఇచ్చేది మన భట్టి విక్రమార్క గారే. కాబట్టి మా వెనుకబడ్డ మహబూబ్నగర్ జిల్లాకు మా ముఖ్యమంత్రి గారితో పాటు మీరు కూడా మాకు పెద్ద దిక్కు కాబట్టి మీ మా మా ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో ఉన్న అన్ని నియోజకవర్గాలను ఆశీర్వదించాలని, దీవించాలని మీ అందరి తరఫున ఉప ముఖ్యమంత్రి గారిని మనం చప్పట్లతో మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేద్దాం. ఆయన అన్ని వరాలు ఇచ్చిపోవాలని కోరుకుంటూ ప్రత్యేకంగా ధన్యవాదాలు. Thank you.